TDP లో వర్గపోరు తారస్థాయికి చేరుతుంది. కుమ్ములాట్లు రోడ్డెక్కుతున్నాయి, విభేదాలు బట్టబయలవుతున్నాయి. దీంతో ఆ పార్టీ పరువు పోతున్నట్టు కనిపిస్తోంది. కూటమి ప్రభుత్వంలో కీలకంగా అధికారం అనుభవిస్తున్న TDP నేతలు అనేక చోట్ల రోడ్డెక్కి ఒకరి మీద ఒకరు ఆధిపత్యం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న Rajanagaram అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే ఈ విభేదాలు పవన్ కళ్యాణ్ టూర్ సాక్షిగా బట్టబయలయ్యాయి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో రాజమండ్రి ఎయిర్పోర్టుకు చేరుకుని అక్కడి నుంచి ఆయన ద్వారకా తిరుమల సమీపంలోని దేవాలయ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వచ్చారు. ఆ సమయంలో janasena పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న Rajanagaram Telugu Desam పార్టీ నేతలు కొట్లాటకు దిగారు. ఒకరి మీద ఒకరు ప్రోటోకాల్ కోసమంటూ ప్రయత్నాలు చేసి విభేదాలతో రచ్చ చేశారు. దీంతో ఎయిర్పోర్ట్ వద్ద సీన్ ఒక్కసారిగా ఉద్రిక్తతకు కారణమైంది. TDP నేతలు కలహానికి దిగడంతో పోలీసులు రంగంలోకి దిగి ఇరువురిని చెరోవైపు సముదాయించాల్సిన పరిస్థితి వచ్చింది. janasena పార్టీ అధినేత పర్యటనకు వస్తుంటే TDP నియోజకవర్గ స్థాయి నేతలే వివాదానికి కారణం కావడం చాలామందిని విస్మయానికి గురిచేసింది. Telugudesam పార్టీలో విభేదాలు ఏ మోతాదులో ఉన్నాయో తేట తెల్లం చేసింది. ఈ పరిణామాల మీద Rajanagaram నియోజకవర్గంలోనే కాకుండా తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కలకలం రేపుతోంది. Rajanagaram అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా boddu venkataramana చౌదరి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఉన్నారు. నారా లోకేష్ ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. గతంలో ఆయన ysrcp తరపున రాజమండ్రి ఎంపీగా పోటీ చేసి మురళీమోహన్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2019 ఎన్నికలకు ముందే Telugu Desam పార్టీలో చేరారు. 2024లో టికెట్ తనకేనని Rajanagaram అసెంబ్లీ సీటు మీద గట్టి ఆశలు పెట్టుకున్నారు. కానీ మిత్రపక్షాల ఖాతాలో జనసేనకు చేరడంతో ఆయన నాయకుడిగానే మిగిలిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు అదే Rajanagaram నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ హోదా కోసం Chandrababu కు అత్యంత సన్నిహితుడిగా ఉన్న pendurthi venkatesh తనయుడు అభిరామ్ గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. అభిరామ్ తన తండ్రికి Chandrababu దగ్గర ఉన్న సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకోవాలని ఆశిస్తుంటే, వెంకటరమణ చౌదరి తనకు లోకేష్ దగ్గరున్న పరపతిని ప్రయోగించుకోవాలి అని అంచనా వేస్తున్నారు. దీంతో అటు లోకేష్ ఇటు Chandrababu అనుచరులిద్దరూ రాజానగరంలో నువ్వెంతంటే నువ్వెంత అన్నట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు. దాంతో Rajanagaram TDP పరువు బజారు పాలవుతున్నట్టు కనిపిస్తోంది. ఇప్పటికే రాజానగరంలో ఎమ్మెల్యేగా ఉన్న janasena పార్టీ బత్తుల బలరామకృష్ణ మీద తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. ysrcp దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నంలో ఉంది. అదే సమయంలో Telugu Desam పార్టీ నేతల మధ్య సఖ్యత కొరవడ్డం, ఆధిపత్యం కోసం నేరుగా తగాదాకు దిగడం ఇలాంటివన్నీ ఆ పార్టీని మరింత ఇక్కట్లో గురి చేసే పరిస్థితి కనిపిస్తుంది. కూటమిలో అనేక కలహాలకి కారణమవుతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. ముఖ్యంగా pendurthi venkatesh ముఖ్యమంత్రి కార్యకలాపాల నిర్వహణ కోసమంటూ, ప్రస్తుతం Chandrababu నాయుడు కార్యకలాపాల నిర్వహణ కోసమంటూ కేబినెట్ హోదాను అనుభవిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో సలహాదారుడు హోదాలో ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాంటి pendurthi venkatesh తనయుడు అభిరామ్ Rajanagaram అసెంబ్లీ నియోజకవర్గంలో అనేక వివాదాలకు కారణమవుతున్నారు అనే మాట వినిపిస్తుంది. ఇప్పటికే అభిరామ్కి వ్యతిరేకంగా TDP Rajanagaram నేతలు ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. అయితే అధిష్టానం మాత్రం ఎవరిని సముదాయించిన దాఖలాలు లేవు, సమస్యని పరిష్కరించిన ఆనవాళ్లు లేవు. అదే రకంగా ఇప్పుడు ఎయిర్పోర్టు దగ్గర వివాదం వరకు దారితీసినట్టుగా కనిపిస్తుంది. ఇలాంటి వివాదాలు మరింత రాజుకోకముందే TDP అధిష్టానం స్పందిస్తుందా? సమస్యను పరిష్కరిస్తుందా? Rajanagaram TDP లో రాజుకున్న వివాదాన్ని సమన్వయపరుస్తుందా? లేకుంటే ఎవరు మానాన వాళ్ళు వ్యవహరించండి అన్నట్టుగా ఇదే రీతిన వివాదాలకే ఆజ్యం పోస్తుందా? ఇదే ముఖ్యమైన ప్రశ్న. Telugudesam పార్టీలో పట్టు తప్పుతున్న పరిణామాలకి తార్కాణంగా ఇదొక వ్యవహారం నిలుస్తోంది.